అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం చౌటుదిబ్బల గ్రామంలో వాలంటీర్ల వందనం కార్యక్రమంకు స్థానిక శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి మరియు జెడ్పీటీసీ కర్రా వెంకటలక్ష్మి, ఎంపీపీ కడబాల ఆనంద్ వాలంటీర్లకు సేవారత్న అవార్డులు ఇచ్చి సన్మానించారు. వాలంటీర్ అభినందన సభ కార్యక్రమంకు స్థానిక శాసనసభ్యులు శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి విచ్చేసి వై రామవరం మండలం పరిధిలో ఉన్న సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్ల సేవను గుర్తించి ప్రభుత్వం సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డులు ఇచ్చి సన్మానించి సర్టిఫికెట్లు అందజేశారు.
మనకి ఇవ్వడం జరిగింది. ఇది అందరికీ రాదు. సేవ చేయడం అనేది ఇది కొంతమందికే వీలవుతుంది. దానిలో ప్రతి ఒక్క మనం భాగస్వాములు అవ్వడం అంటే ఇంత అంత అదృష్టం కాదు. మీకు మన ఎమ్మెల్యే గారు లేదంటే మన జెడ్పీటీసీ గారు అక్కడ ఇంకా ముసలోళ్ళు ఆధార్ కార్డు ఎలా ఎలా అప్లై చేసుకోవాలో, క్యాస్ట్ ఎలా అప్లై చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆదుకున్నది ఎవరు అంటే వాలంటరీ వ్యవస్థనే. ఆ వాలంటరీ వ్యవస్థ అనేది లేకపోతే అప్లికేషన్ ఎవరి దగ్గరికి వెళ్ళి రాసుకోవాలో తెలియదు, ఎలా అప్లై చేసుకోవాలో తెలియదు. మనం ఏమనుకుంటామంటే నేను ఎంపీపీ అయిన తర్వాత ఎంపీపీ కదా అని చాలా ఈజీగా ఉంటుంది. అవ్వక ముందు అవుతే ఒక పెన్షన్ వెళ్ళి తీసుకొని వెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు వాళ్ళ ఆనందం ఇంత అంత లేదు. మీరు చూసారు, ప్రతి ఒక్క హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి పేషెంట్ దగ్గర కూడా మీరు వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేశారు. మీరు మీరు గ్రూపుల్లో పెట్టుకున్నారు. గ్రూపులో పెట్టుకున్న తర్వాత చాలా మంది మన ఏజెన్సీ లాంటి ప్రాంతాల్లో వాలంటరీ వ్యవస్థ అనేది చాలా ముఖ్యం. టౌన్లో అందరూ చదువుకొని ఉంటారు, అప్లికేషన్ ఫారం తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫిలప్ చేసుకున్నటువంటి ఆలోచన కానీ ఆ జ్ఞానం వాళ్ళకు ఉంటుంది. మనం ఎక్కడ తప్పు, ఒకవేళ చదువు పదో తరగతో లేకపోతే ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లోడైనా ఎక్కడ తప్పు రాస్తామో అనే ఆలోచనతోని మళ్ళీ వాలంటీర్ దగ్గరికే వెళ్ళి అక్కడ రాయించుకొని మనం అప్లికేషన్ మనం మన సచివాలయంలో ఇచ్చేటువంటి పరిస్థితి. అంటే వాలంటరీ వ్యవస్థ అనేది.
ప్రభుత్వం మన వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ ఉద్దేశంతో అయితే రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన అయితే అవినీతి రహితంగా జరగాలని జగనన్న ఆకాంక్షించి వాటికి అనుకూలమైనటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జగనన్న నమ్మకంతో ఈ వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా ఒక కొత్తగా ప్రారంభించినటువంటి ఒక వ్యవస్థ మనకున్న విధంగా సక్సెస్ అవ్వాలంటే అక్కడ పనిచేసే వాళ్ళు నాయకుని ఆలోచనలకు అనుగుణంగా పనిచేసినప్పుడే ఆ వ్యవస్థ అనేది సక్సెస్ అవుద్ది. ఈరోజు మన రాష్ట్రంలో చూసుకుంటే వాలంటరీ వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ ఎంతో సక్సెస్ అయింది. ఈరోజు ఈ విషయం నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు, పక్క రాష్ట్రం వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రజలకి అలాగే ప్రభుత్వానికి మధ్య వారధులుగా ఉంటూ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అవినీతి రహితంగా ఈరోజు ప్రజల చేతుల్లోకి వెళ్ళి చేరుతున్నాయంటే ఈ దాని వెనక మీ వాలంటీర్లు చేస్తున్నటువంటి ఏం సంచులు మోపిస్తున్నారు. అండ్ వాలంటీర్లు అంటే కూడా గోను సంచులు మోసే వాళ్ళని చాలా తక్కువగా చులకనగా చూశారు. కానీ ఈరోజు వాళ్ళు ప్రజల్లోకి వచ్చి ప్రజల అభిప్రాయం వింటూ ఉంటుంటే రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది, ఎంత చక్కగా పనిచేస్తుంది అనేది ఈరోజు వాళ్ళకు అర్థమవుతూ ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా చూసుకుంటే ఈ టీడీపీ జనసేన స్వయంగా చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకులు నాయకులు కార్యకర్తలు కూడా కాదు, స్వయంగా చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వారి నోటితో వారే మిమ్మల్ని ఎంత సోషల్ మీడియా ద్వారా మీ మీద ఎటువంటి దాడులు చేశారో మిమ్మల్ని చూశారు. మీరు ఉదయాన్నే ఈరోజు గతంలో వెయ్యి రూపాయలు పెన్షన్ తీసుకోవడం కోసం లబ్ధిదారులు జన్మభూమి కమిటీ వాళ్ళ చుట్టూ పదిసార్లు తిరుగుతుంటే మీరు ఈరోజు ఒకటో తారీఖు తప్ప ఎవరో కూడా ముఖ్యమంత్రి పేరు చెప్పలా. అప్పుడు ఇంకా డీప్గా వెళ్ళి మరి డబ్బులు ఎవరు పంపిస్తున్నారంటే అప్పుడు జగన్ అని పేరు చెప్పారు. అంటే మిమ్మల్ని వాళ్ళంత బాగా గుర్తు పెట్టుకున్నారు. ఈరోజు ఇక్కడ కూర్చున్న చాలామంది గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేది, అప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉండేది కాదు కదా కదమ్మా. మీకు ముందుగా జన్మభూమి కమిటీలు ఉండేవి, వాటిని మీరు అందరూ కూడా ఫేస్ చేసి ఉంటారు. ఇంట్లో ముసలమ్మకు ఒక ఫింక్షన్.